Hello friends, Brahmamudi serial December 13th ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో తాతయ్య గారు కావ్య పేరు మీద ఆస్తి అంతా రాశారు కదా. ఈరోజు దాని గురించి రచ్చ అయితే జరుగుతూ ఉంటుందండి. ఈ ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే ఈరోజు జరగబోయే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. తన పేరు మీద ఆస్తి రాయడంతో కృష్ణుడు బొమ్మ పూజిస్తుంది కదా, తన దగ్గరికి వెళ్ళి కృష్ణుడి దగ్గరికి వెళ్ళి కావ్య చెప్తుందనమాట. నేను నీ పాదాల ముందు దీపం పెట్టి నా మనసులో బాధను చెప్పుకుంటే నాకు ఇంత ఐశ్వర్యం రాసిస్తావా? ఇది ఎలా, ఏం నీ లీల స్వామి? సౌభాగ్యం కావాలని అడిగితే ఐశ్వర్యంతో రాయించిస్తావా? ఇదేం లీల స్వామి? నువ్వు గోవర్ధనగిరి కొండ ఎత్తావు, దానికంటే బరువైనది బాధ్యత. నువ్వు కాళీని తోక పట్టుకొని, కాళీని అంటే పాము తోక పట్టుకొని పడగలపై నాట్యం చేస్తావు, అంతకంటే పెద్ద సర్పం ఉంది ఇంట్లో, దాన్ని వధించడం నా వల్ల అవునా అని కావ్య అయితే ఆ కృష్ణుడు చేసిన లీల గురించి చెప్పుకుంటూ ఉంటుందన్నమాట. ఇంకా నా భర్త మనసు మార్చి నా మనసు చెల్లికి చేస్తావని ఆశపడితే నా నెత్తిన ఇంత బరువు పెట్టి నన్ను నడవమంటావా? ఇది ఎక్కడ న్యాయం కృష్ణ అని కావ్య అయితే కృష్ణుడితో మొరపెట్టుకుంటుంది. ఇంతలో అమ్మమ్మగారు ఇందిరాదేవి వచ్చి ఇక్కడేం చేస్తున్నావు అంటుంది. నిందాస్తుతి అని కావ్య అంటుంది. ఆ దేవుడు నీకేమి ఇవ్వాలో అదే ఇచ్చాడు, ఏది ఎప్పుడు ఇవ్వాలో అప్పుడే ఇస్తాడు. ఆ జగద్గురువే నీ తోడు అంటాడు, తోడుంటాడు, నీకు వెలుగు చూపిస్తాడు. ఇంత ఆస్తి ఇచ్చింది ఆయనే, ఇదే నీకు సముచితమైన స్థానం, కాదనకుండా బాధ్యత తీసుకో అని చెప్పి అమ్మమ్మగారు ఇందిరాదేవి గారు అయితే అంటారనమాట. ఇంకా తర్వాత సుభాష్ అంటే వాళ్ళ మామయ్య గారు వచ్చి చాలా సంతోషంగా ఉందమ్మా, ఆస్తి మొత్తం అపాత్రదానం కాకుండా దేవుడు కాపాడాడు, సమయానికి మనకి ఈ వీలునామా వచ్చేలా చేశాడు. ఆస్తి నా పేరు మీద రాసిన, రాజ్ పేరు మీద రాసిన ఆ రాబందులు అడగకుండా ఉండరు. అందుకే చాలా దూరం ఆలోచించి నీ మీద నాన్న నీ పేరు మీద ఆస్తి మా నాన్నగారు రాశారని చెప్పి సుభాష్ అయితే అంటాడు. వాళ్ళ మామయ్య గారు అంటారనమాట. ఎందుకు మామయ్య గారు చిన్న అత్తయ్య గారు కోర్టుకు వెళ్తా అంటున్నారు, రుద్రాణి గారేమో ఎగదోస్తున్నారు, వీరిని నేనే అడ్డుకోగలనా అని కావ్య అంటుంది. వాళ్ళు ఇంకేం చేయలేరమ్మా, అంత పకడ్బందీగా వీలునామా రాశారు మా నాన్నగారు అని సుభాష్ గారు ధైర్యం చెప్తారనమాట. నువ్వు ధైర్యంగా ముందడుగు వెయ్యి, నీకు అత్తమామలే కాదు మా అత్తమామల సపోర్ట్ కూడా ఉంది అని అపర్ణ అంటుంది. దాంతో వీలునామాను కావ్యకు ఇస్తాడనమాట సుభాష్ గారు. ఇక్కడి నుంచి ఆస్తి బాధ్యతలే కాదు ఇంటి బాధ్యతలు కూడా నీకే అప్పగిస్తున్నామని చెప్పి తాళాలు కూడా ఇస్తుంది అపర్ణాదేవి. మీరు బాధ్యతని తప్పుకొని బాగానే ఉన్నారు, ఇక నుంచి నాకే కత్తి మీద సాములా ఉంటుందని కావ్య అయితే అంటుందన్నమాట. ఇది నువ్వు ఎప్పుడైనా చేయాల్సిందే తల్లి, కోడలుగా భరించాల్సిన బాధ్యత ఇది, కానీ కాస్త ముందుగా వచ్చిందని అపర్ణ అంటుంది. ఈ దారి ముళ్ళదారి కాదనట్లేదు, ఏరి పారేస్తూ నడవాల్సిందే కానీ ధైర్యంగా ఉండు అని చెప్పి ఇందిరాదేవి గారు కూడా అంటారనమాట. అత్త మామ అమ్మమ్మ ఇంకా అందరూ ఎవరు చెప్పాల్సింది వాళ్ళు చెప్పేసి వెళ్ళిపోతారు. వీళ్ళు ఇలాగే మాట్లాడతారు, ఆయనకు చెప్పి ఎలాగైనా ఈ బాధ్యత నుంచి నేను తప్పుకోవాలి అని కావ్య మనసులో అనుకుంటుంది.
ఇక రాజు దగ్గరికి వెళ్ళి ఇంటి పత్రాలు ఇంటి తాళాలు అక్కడ పెడుతుంది. ఏంటివి అని అడిగితే, ఏంటండి మీరు ఇంత పెద్ద కంపెనీకి సీఈఓగా పనిచేస్తున్నారు, ఇవేంటో మీకు తెలీదా అని అంటారు. అవి నాకు తెలుసు, నువ్వు ఇక్కడ ఎందుకు పెట్టావు అంటే ఇంటి బాధ్యతలను అత్తయ్య గారు ఇచ్చారు, అది నా వల్ల కాదు, ఎక్కడికి చేర్చాలో అక్కడికి చేర్చాను, ఖర్చులు బాధ్యతలు అంటూ పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు, అది కొంచెం చూసుకోండి అని కావ్య వెళ్ళిపోతుంది. ఏంటి కామెడీ చేస్తున్నావా, తాతయ్య నీకు ఇస్తే ఇలా వెళ్ళిపోవడంలో అర్థం ఏంటి, నేను తీసుకోనని రాజంటాడు. ఈ ఇంట్లో అందరికంటే సమర్థురాలు నువ్వే, అందుకే తాతయ్య నీ మీద నమ్మకంతో ఆస్తిని నీ పేరు మీద రాశారని రాజంటాడు అనమాట. తాతయ్య వచ్చాక చెప్తానండి, ఇప్పుడైతే మీరు తీసుకోండి అని కావ్య అంటుంది. నేను ఏదైనా సాధించుకుంటాను కానీ ఇలా దాన ధర్మాలతో ఇస్తే తీసుకోను, ఏది ఇచ్చినా తాతయ్య ఇవ్వాలి, నువ్వు కాదు, నీకు చెప్పిన పని నాకు చెప్పి ఇబ్బంది పెడుతున్నావు అని రాజు అంటాడు. ఇంకా వెంటనే కావ్య పత్రాలు తీసుకుంటుంది. తీసుకొని కళావతి నేను ఆలోచించుకొని చెప్తున్నాను, ఒక రకంగా ఈ బాధ్యతలను చూసుకోవడానికి నువ్వే కరెక్టు, ఆ తాళాలు నీ చేతుల్లో ఉంటేనే సేఫ్గా ఉంటాయి, తాతయ్య పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెడతావని అనుకుంటున్నానని చెప్పి రాజు చెప్తాడనమాట. విషయం రాజు అలా అనేసరికి కావ్య అయితే చాలా ఆశ్చర్యంగా ఫీల్ అవుతుంది. ఇంకా ఇంకో పక్క మన రుద్రాణి రాహుల్ తల పట్టుకుని కూర్చుంటారు. ఎన్ని కుట్రలు ఎన్ని కుతంత్రాలు చేసిందంతా బూడిదలో పోసిన పన్నీర్ అయిపోయింది అని చెప్పి రుద్రాణి అయితే అంటుందన్నమాట. ఇంకా కావ్య క్యారెక్టర్ ఇంతటితో క్లోజ్ అవుతుంది అనుకున్న ప్రతిసారి రీఎంట్రీ ఇచ్చి మనకే షాక్ ఇచ్చిందని చెప్పి రాహుల్ అంటాడు. ఆస్తి మొత్తం తన గుప్పెట్లో పెట్టుకొని షాక్ ఇచ్చిందని రుద్రాణి అంటుంది. షాక్ కాదు మామ, చేతిలో చెప్పించిందని రాహుల్ అంటాడు. దీని నుంచి కోలుకోవాలి, లేదంటే భవిష్యత్ భయంకరంగా ఉంటుంది, తలుచుకుంటేనే భయం వేస్తుందని చెప్పి రుద్రాణి అంటుంటే అనుకున్నది ఒకటి అయింది ఒకటి అని ఒక పాట అయితే వినిపిస్తూ ఉంటుంది. ఏరా నీకు పాట వినిపిస్తుందని రాహుల్ అడుగుతుంది. అవును మమ్మీ, మన టైం బాగా దేవుడే మనకు అలాగే వినిపిస్తున్నాడు ఏమంటే ఇంతలో స్వప్న వచ్చి చిరాకు తెప్పించుకుని కోపం తెప్పించుకుని పాట వినిపిస్తుంది అనమాట. ఆ పాట వినేసరికి స్వప్న అలా మాటలు మాట్లాడేసరికి నువ్వు నా కోపం చిరాకు తెప్పించుకొని రుద్రాణి స్వప్నతో అంటుంది. ఏం చేస్తావంటే నేను ఊరేసుకొని చచ్చి దానికి నువ్వే కారణం అని చెప్తానని రుద్రాణి అంటుంది. మాకు అంత అదృష్టం ఎక్కడిది, మీరు పోతే పచ్చని సంసారంలో నిప్పులు పోసేది ఎవరు, విలన్స్ లేని సినిమాలు మీలాంటి వాళ్ళు లేని కొంపలు ఉండవేమో కదా అని స్వప్న అంటుంది. ఓసే పిచ్చి మొహమా, రాహుల్కి ఆస్తి వస్తే నీకు వచ్చినట్లే కదా, ఇప్పుడు నీ చెల్లి మొత్తం నొక్కేసింది, ఇంటి పగ్గాలు దాని చేతికి వెళ్తే సొంత చెల్లి దగ్గరే చేతులు చాచి అడుక్కోవాలి అని రుద్రాణి అంటుంది. అడుగుతాను నాకేం భయం అని స్వప్న అంటే నీకు సిగ్గులేదా, అసలు నువ్వు నా కోడలు అని రుద్రాణి అంటుంది. అది నీ కోడలు కాదనే కదా నన్ను బయటికి పంపించాలని నేను కుతంత్రాలు చేసినా నీకు లేని సిగ్గు నాకెందుకు, నీ కోడలు అనేది నన్ను ఇంట్లోంచి బయటికి గెంటడానికి ట్రై చేసినప్పుడు తెలియలేదా అని స్వప్న అంటుంది. నీకు సిగ్గు లేకుంటే నాకుంది, దాని నుంచి ఆస్తిని ఎలా లాక్కోవాలో నాకు బాగా తెలుసు అని రుద్రాణి అంటుంది. మిమ్మల్ని ఎలా ఆపాలో నాకు కూడా బాగా తెలుసు, ఆస్తి లాక్కోవడం కాదు, ఆస్తిలో ఒక్క రూపాయి ఖర్చు పెట్టాలన్నా కావ్య కాళ్ళు పట్టుకునేలా చేస్తాను అని చెప్పి స్వప్న వెళ్ళిపోతుంది. అప్పుడు రాహుల్ అంటాడు, మామ ఇప్పుడు మనం ఖర్చులకు నిజంగానే ఆ కావ్య కాళ్ళు పట్టుకోవాలా ఏంటి అని రాహుల్ అంటాడు. కాళ్ళు పట్టుకోవడం కాదు, అదే మన కాళ్ళు పట్టుకునేలా చేస్తాను చూడు అని చెప్పి రుద్రాణి అయితే అంటుంది.
ఇంకోవైపు మన ధాన్యలక్ష్మి అత్తయ్య లాయర్ గారితో మాట్లాడుతుంది. నా కొడుకు విషయంలో అన్యాయం జరిగితే మాత్రం నేను ఊరుకోను, ఎంత ఖర్చైనా పర్లేదు, నా కొడుకు రావాల్సిన వాటా రావాల్సిందే. ఎక్కడైనా తాతాస్తి మనవాళ్ళకు రావాలి, కానీ ఇక్కడ కోడలికి రాశారు, అది అఫీషియల్గా చెల్లదు అని ఫోన్లో లాయర్తో ధాన్యలక్ష్మి అంటుందన్నమాట. అవును మేడం చెల్లదు, మనమే గెలుస్తాం, మీరు అనుకున్నట్లుగానే కావ్య మీద కేసు ఫైల్ చేస్తాను అని అటు నుంచి లాయర్ అంటూ ఉంటారనమాట. ఆ మాటలు ఆవిడ భర్త ప్రకాశం గారు అయితే వింటారు. ఏంటి కావ్యపై కేసు వేయడానికి రెడీ అయిపోయావా అని అడుగుతారు. లాయర్ కేసు తీసుకుంటా అన్నాడు అని ప్రకాశం అంటారు. కేసు గెలుస్తామని కూడా అన్నాడని ధాన్యలక్ష్మి అంటుంది. కేసు తీసుకునే ముందు 100 కథలు చెప్తారు, ఎందుకంటే ముందు వాడికి కేసు కావాలి, నీ దగ్గర లక్షలు గుంజాలి కదా, అసలు నీకు ఏ అధికారం ఉందని కావ్యపై కేసు వేసి గెలుస్తావని అనుకుంటున్నావు అని ప్రకాశం అంటాడు. అంటే నేను గెలవలేనని అనుకుంటున్నారా, కళ్యాణ్కి అధికారం ఉందని దాన్నే ఉంటుంది. కళ్యాణ్ తన వదినపై ఆస్తి కోసం కేసేస్తాడని అనుకుంటున్నావా అని ప్రకాశం అంటే వేస్తాడు, నేను అడిగితే ఎందుకు వేయడు అని ధాన్యలక్ష్మి అంటుంది. నీ వల్లే ఏంటి నేను చెల్లిపోయినాడు, నీ మాట ఎందుకు వింటాడు? అయినా కళ్యాణ్కి నిజంగా ఆస్తి కావాలంటే తన అస్తిత్వం కోసం బయటికి వెళ్ళడం ఎందుకు, ఇంట్లోనే మహారాజులా ఉండేవాడు కదా, ముందు వాడి ప్రేమను గెలుచుకో ఆ తర్వాత అని ప్రకాశం వెళ్ళిపోతాడు. ఇంకా తర్వాత హాస్పిటల్ నుంచి కళ్యాణ్ కాల్ చేసి ఏమైనా చెప్పాడా అని ఇందిరాదేవి అయితే కావ్యాన్ని అడుగుతుందనమాట. కోమాలో ఉన్న వాళ్ళ గురించి కొత్తగా చెప్పాల్సిందే ఉంది, ఇప్పట్లో బయటికి రారని చెప్పారు కానీ రుద్రాణి అంటుంది. ఇప్పుడు రావడం చెప్పలేదు, చావడం చెప్పలేదు అన్నారు. అదృష్టం ఉంటే త్వరగా కోలుకుంటారని అపర్ణ అంటుంది. మన ఇంట్లో అదృష్టం కనుమరుగై చాలా రోజులైందని చెప్పి రుద్రాణి అంటుంది. ఇంకా దాంతో మన స్వప్న అయితే వాళ్ళ అత్తగారి మీద పంచులేస్తుంది, మీలాంటి వాళ్ళు ఇంట్లో ఉంటే ఇంకా అదృష్టాలు ఏమొస్తాయిలే అని చెప్పి. ఇంతలో కనకం అయితే వస్తుందనమాట. అంటే కావ్య వాళ్ళ అమ్మగారు వస్తున్నారు, వాకిట్లో నిల్చున్నారు. అక్కడే ఉండిపోవడంతో ఏం అయిపోయావో లోపలికి రా అని చెప్పి అపర్ణ పిలుస్తుంది. ఇంట్లో అధికారం మీరు మాట్లాడుకుంటున్నారు కదా, అందుకే నేను రాలేదండి అని. ఇంట్లో అధికారం మీ కూతురికేగా ఉంది, నువ్వు దర్జాగా రావచ్చని రుద్రాణి అంటుంది. ఇంట్లోకి ఎంట్రీ దొరకదన్న కావ్యకు మామయ్య పుణ్యంతో ఇంటి పత్రాలే వచ్చాయని చెప్పి ఇంటి పక్క ధాన్యలక్ష్మి అయితే అంటుందన్నమాట. రుద్రాణి ధాన్యలక్ష్మి నానా మాటలు అంటూనే ఉంటారు. ఇక ప్రకాశం అట్టుకోవడంతో కనకం వచ్చి ఇందిరాదేవిని పలకరిస్తుంది. అమ్మ ఎలా ఉన్నారు, అమ్మ ఎలా ఏమైంది అని ఓదార్పుగా మాట్లాడుతుంటే రుద్రాణి పంచులేస్తుంది. దానికి స్వప్న పనిచేస్తే రాహుల్ తల్లిని సమర్థిస్తాడు. దాంతో ప్రకాశం పంచులేస్తాడు. ఇంకా వీళ్ళకి నడుస్తానే వాడికి వీళ్ళు పంచలేయడం, వాళ్ళ మీద వాళ్ళ మీద వీళ్ళు పంచులేసుకోవడం. ఆస్తి కోసం గుంటనక్కల్లో ఎదురు చూసింది మీరిద్దరే కదా అని ప్రకాశం అంటాడు. పలకరించడానికి వచ్చిందో ఆస్తి పగ్గాలు ఎలా కూతురికి ఇచ్చారు కదా, అలాగా ఏమైనా ఆస్తి రాయించుకుందామని వచ్చిందా అని రుద్రాణి అంటుంది. అపర్ణ వారిస్తుందనమాట, రుద్రాణి నా సాపు అని చెప్పేసి. మీకు కావాల్సిన వారు వచ్చారు కదా ఇచ్చుకోండి, ఆస్తి మొత్తం కనకంకే ఇచ్చుకోండి అని చెప్పి వెళ్ళిపోతుంది ధాన్యలక్ష్మి. నా గురించి మీరు గొడవలు పట్టడం ఎందుకు అని కనకం అంటుంది. చేసిందంతా చేసి ఎంత అమాయకంగా నటిస్తున్నావు, నీ కూతురుతో ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేయించి ఆస్తి మొత్తం రాయించేలా చేసావు కదా అని రుద్రాణి అంటుంది. అలాంటి ఆలోచనలు నాకు నా కూతుర్లకు లేవు, కావ్య సముద్రాలు నా పెద్ద ఆయన రాశారని కనకం అంటుంది.
ఇంకా తర్వాత ఎపిసోడ్ అయిపోయింది. కమింగ్ అప్లో కావ్యను రుద్రాణి 2 లక్షలు అడుగుతుంది అనమాట. ఎందుకు అని కావ్య అడిగితే అది చెప్పాల్సిన అవసరం నీకు లేదు, అలా అడిగితే మమ్మల్ని నువ్వు అవమానించినట్లే దాని లక్ష్మి అంటుంది. ఇంక ఈరోజు సీరియల్ ఇక్కడితో అయిపోయిందండి. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.